నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ మ్యాంగో రైస్ అండి. సమ్మర్లో ఎక్కడ చూసినా మామిడికాయ రైస్ చేసేది, పికల్స్ చేయడము, ఇవి ఇంట్లో ఆడవాళ్ళకి బిజీ అండి. ఒక మామిడికాయ తీసుకున్నాను, ఇలా వాష్ చేసిందని తురిమి పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ పేస్టు నైటు చేసి పెట్టుకుంటే మార్నింగు ఆఫీసులకి, స్కూల్కి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటుందండి. Easy process. Night చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వేడి వేడి అన్నంలోకి మార్నింగ్ కలుపుకుని వెళ్ళొచ్చు. ఈ రైస్ చాలా బాగుంటుంది. ఆవాలు వేసాను, వేరుశనగ గింజలు ఒక 4 స్పూన్స్ వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, మినప్పప్పు 2-2 స్పూన్లు వేసాను. ఇది బాగా కొంచెము వేగాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి అండి, జీలకర్ర, కరివేపాకు, ఇదంతా బాగా వేగిన తర్వాత మనము ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాము కదా, ఆ మ్యాంగోని దీంట్లో వేసి కలుపుకోవాలండి. పసుపు కొద్దిగా, రుచికి సరిపడా ఉప్పు. ఇది బాగా కలిసిన తర్వాత ఆ తురుము వేసుకుంటామండి. కొంచెము స్టవ్ తగ్గించి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి, మాడిపోకుండా ఉంటుంది. అయిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువండి, ఎల్జీ ఇంగు వేస్తే బాగా మంచి వాసన, టేస్ట్ కూడా బాగుంటుందండి. అంతే, వేడి వేడి అన్నంలోకి ఇలా మనకి ఎంత కావాలో అంత వేసిందని పేస్టు కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకుని స్కూల్కి వెళ్ళామనుకో మనము, అప్పుడు ఇంకా బాగా దాంట్లో ఊరుతుందండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ పుల్లగా. Easy process and tasty rice. మీరు ట్రై చేయండి. బాగుంటుంది చూడండి. అసలు పిల్లలు కూడా బాగా తింటారండి స్కూల్కి పంపిస్తే. స్పూన్ వేసి పంపించేసామనుకో బాక్స్లోకి తీసుకుని నెమ్మదిగా తినేసి వస్తారండి.